ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమముగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్ని ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాట వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ మాట ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము నిర్గమకాండము 33 అధ్యాయము 14 వచనము. నిర్గమకాండము 33 అధ్యాయము 14 వచనము. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ మాటను మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? అందుకు ఆయన నా సన్నిధి. ఎవరు ఆయన అంటే దేవుడైనటువంటి యెహోవా. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నీకు అక్కడ వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే తోడుగా ఎవరు వస్తారు అంటే నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈరోజు ప్రతి ఒక్కరము కూడా ఎవరో ఒకరు తోడు కావాలని మనం చేసేటువంటి పనులలో ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా తోడు కావాలని మనము ఆలోచన చేస్తూ ఉంటాము. ఎవరైనా తోడు ఉంటే బాగుండు అని ఆలోచన చేస్తూ ఉంటాం. అయితే చాలా సందర్భాల్లో మనము ఒక్కరిగా ఉండొచ్చు. అయితే దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకు దిగులు చెందకూడదు ఒంటరిగా ఉంటే అని ఆలోచన చేస్తున్నావేమో. ఒంటరిగా ఉంటే దిగులు కదా, ఒంటరిగా ఉంటే ఈ పని చేయలేను కదా అని ఆలోచన చేస్తున్నట్లయితే దేవుడి వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు ఆయన నా సన్నిధి, ఆయన సన్నిధి నీకు తోడుగా వస్తుంది. ఆయన సన్నిధి మనకు తోడుగా వస్తుంది. ఈరోజు మనం అనుకుంటాం, ఎవరు తోడుగా ఉన్నారు, ఎవరు ఈ పనిలో నాకు సహాయం చేస్తారు, ఎవరు నాకు తోడుగా ఉంటారు అని ఆలోచన చేస్తూ ఉంటాం ప్రతిసారి. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఈ మాటలు వింటున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. నీవు ఏ మార్గము గుండా వెళ్తా ఉన్నా, ఏ మార్గంలో నువ్వు నడుస్తూ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల మధ్య నీవు జీవిస్తూ ఉన్నా నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఒంటరిగా నీవు ఉన్నట్లయితే, నాకు ఈ పనిలో ఎవరు తోడు లేరు అని నువ్వు ఆలోచన చేస్తున్నట్లయితే నీవు దిగులు చెందవలసిన అవసరం లేదు. ఈ మాట నీ కొరకే ఆయన, నా కొరకే ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయంలో ఆయన, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఆయన సన్నిధి మనకి తోడుగా వస్తే మనకి మనము చేయాలనుకుంటున్నటువంటి ప్రతి పనిని మనము చేయగలము. ఈ యొక్క మనుషుల తోడు మనము కోరుకున్నప్పుడు వారు కొన్ని విషయాల్లో సహాయం చేయవచ్చు, లేదా కొంతకాలము సహాయం చేయొచ్చు. తర్వాత వారి మనస్సు మారిపోతూ ఉంటుంది. నేనెందుకు తోడుగా వెళ్ళాలి, నేనెందుకు అతనికి తోడుగా ఉండాలి అనేటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ దేవుడు అలా ఆలోచించేవాడు కాదు. ఎందుకంటే ఆయన నరుడు కాదు. ఆయన ఆలోచనలు వేరు, ఆయన ఉద్దేశం వేరు, ఆయన ప్రేమ వేరు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను గమనించవలసింది ఏంటి అంటే, ఆయన సన్నిధి నాకు తోడుగా వస్తుంది, ఆయన సన్నిధి నాతో ఉంటుంది, ఆయన సన్నిధి నన్ను నడిపిస్తుంది, ఆయన సన్నిధి నాకు సహాయం చేస్తుంది అని నమ్మకము కలిగి మనము అడుగులు ముందుకేసినట్లయితే మన ప్రతి అడుగులో కూడా ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మన స్థితి, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో ఆ పరిస్థితుల వైపు కాదు, కానీ ఆయన సన్నిధి వైపు మనము చూసినప్పుడు, ఆయన సన్నిధి తోడును మనము కోరుకున్నప్పుడు ఆయన సన్నిధి మనతో కూడా వస్తుంది. ఆయన సన్నిధి మనతో వచ్చినప్పుడు ప్రతి ఆటంకము కూడా తొలగిపోతూ ఉంటుంది. ప్రతి చీకటి కూడా వెలుగుగా మారుతూ ఉంటుంది. ప్రతి అభద్రత భావము కూడా భద్రతగా మారుతూ ఉంటుంది. ఎందుకంటే మనతో ఉన్నటువంటి సన్నిధి సర్వశక్తివంతుని సన్నిధి, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి సన్నిధి మనకు తోడుగా ఉంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనము విజయము సాధిస్తాము. కాబట్టి ఎవరు తోడు లేరని, నాకెవరు తోడుగా ఉంటారని దిగులు చెందుకు, ఆయన సన్నిధే నీకు నాకు తోడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.